Myna Stories.
ఓ రోజు సీతయ్య, సుందరమ్మ, ధనుష్ దిగాలుగా కూర్చొని ఉంటారు.
ఇంత ఆస్తుండి ఏం లాభం, కొడుక్కి పెళ్లి చేయలేకపోతున్నాం
అని అనుకుంటూ ఉండగా
సీతయ్య గారు, సీతయ్య గారు
అంటూ లోపలికి ప్రవేశిస్తాడు పేరయ్య.
పేరయ్య గారు మీరా? రండి రండి కూర్చోండి. మీ ఒంటి మీద దెబ్బలు తగ్గాయా? వాటి మొహం, అవి నన్నేం చేస్తాయండి. మీకు ఓ ముఖ్యమైన విషయం చెప్పాలని ఇలా వచ్చాను. ఏంటది పేరయ్య గారు? మీ అదృష్టం మళ్ళీ తలుపు తట్టింది. మీ అబ్బాయిని వెతుక్కుంటూ మళ్ళీ ఇంకో సంబంధం వచ్చింది. అవునా పేరయ్య గారు? మా వల్ల మీకు అంత అవమానం జరిగినా మనసులో పెట్టుకోకుండా ఇంకా నా కోసం సంబంధాలు చూస్తున్నందుకు మీకు చాలా కృతజ్ఞతలండి.
ఆ తీసుకురాకేం చేస్తాళ్లేరా, ఇది కాకపోతే ఇంకొకటి, అలా వంద సంబంధాలైనా తెస్తాడు. కాని వచ్చే సంభావనని ఎలా వదులుకుంటాడు?
చూడండమ్మా, సంభావన కోసం సంబంధాలు తెస్తారు గాని ఎవరూ తన్నులు తినరు కదమ్మా. అన్నిసార్లు డబ్బు కోసమే చెయ్యం, మాకు కూడా వృత్తి ధర్మం అంటూ ఒకటి ఉంటుంది. పైగా మీ వారి మంచితనం దాని తోడు. దానికి అవన్నీ అర్థం కావులే పేరయ్య గారు. ఇంతకీ ఏ ఊరు సంబంధం? వాళ్ళకు కూడా దీని గయ్యాలితనం గురించి తెలిస్తే రేపు మీకు ప్రమాదమేమో పేరయ్య గారు. అబ్బే, నేను ఈసారి భయపడాల్సిన అవసరం లేదు సీతయ్య గారు. వాళ్ళకు ముందే మీ గురించి అన్నీ చెప్పేశాను. అవునా? అమ్మ గురించి తెలిసి కూడా ఒప్పుకున్నారా? అవును బాబు.
నా గురించి తెలిసి కూడా ఒప్పుకున్నారంటే ఏదో కిరికిరి ఉండాలే. ఏంటది పేరయ్య గారు?
కిరికిరేమీ లేదమ్మా, వాళ్ళు చాలా పేదవాళ్ళు, కానీ కట్నం ఇచ్చుకోలేరు.
ఆ అలా చెప్పండి అసలు విషయం. నేను లక్షల్లో కట్నాలు ఆశిస్తుంటే కానీ కట్నం కూడా ఇవ్వలేని దిక్కుమాలిన సంబంధం తెచ్చారా?
మీ ఇష్టం అమ్మా, నేను తెచ్చే ఆఖరి సంబంధం ఇదే. ఇక ఇది కూడా కాదంటే మీ అబ్బాయి బ్రహ్మచారిగా మిగిలిపోవాల్సిందే. అంత మాట అనకండి పేరయ్య గారు, ఈ సంబంధం నేను చేసుకుంటా. అవును పేరయ్య గారు, కట్నం లేకపోతేనేం అణుకువైన కోడలైతే చాలు.
నాకు చాలదు, నాకీ సంబంధం అస్సలు ఇష్టం లేదు
ఏంటే అలా మాట్లాడతావు? జరుగుతున్నవన్నీ చూసి కూడా ఇంకా నీ పంతమే నెగ్గాలని చూడకు. వీధిలోకెళ్తే కొడుకు పెళ్లి చేయలేకపోతున్నామని నలుగురు మన గురించి నానా విధాలుగా మాట్లాడుకుంటున్నారు. అమ్మా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ఈ పెళ్లి చేసుకొని తీరతా
అని అనటంతో గత్యంతరం లేక సుందరమ్మ సరే అలాగే కానివ్వండి అని ఒప్పుకుంటుంది. కాని మనసులో మాత్రం రూపాయి వడ్డీ తక్కువైనా వదలని నేను లక్షల కట్నం వదులుకుంటానా? పెళ్ళయ్యాక దానిచేత కట్నం ఎలా రాబట్టుకోవాలో నాకు బాగా తెలుసులే అని అనుకుంటుంది.
శుభం, నేను ఆడపెళ్లి వారికి కబురు పెడతాను.
అని పేరయ్య వెళ్ళిపోతాడు. అక్కడ ప్రియంవద తన తల్లితో కలిసి బజారుకు వెళ్ళి వస్తుండగా పక్కింటి వాళ్ళు ఎదురవుతారు. ఏంటి తల్లి కూతుళ్ళు ఎక్కడికో వెళ్ళొస్తున్నారు? మేమే మీ ఇంటికి వద్దామనుకుంటున్నాం, ఇంతలో మీరే కలిశారు. మా ఇంటికా? ఎందుకు? మన ప్రియంవదకి మంచి సంబంధం ఒకటి తీసుకొచ్చాం. అవునా? ఏ ఊరు? అబ్బాయి ఏం చేస్తాడు? మా అమ్మవాళ్ల ఊరే. మంచివాడు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి. మన ప్రియంవదకి అలాంటి సంబంధం దొరకటం నిజంగా తన అదృష్టం. అంతటి ఆస్తిపరుడికి మేమెక్కడ తూగ్గలం? మీరు కాని కట్నం ఇవ్వక్కర్లేదు, మేమే అన్ని విషయాలు మాట్లాడేశాం. అలాగా, మీకు చాలా కృతజ్ఞతలు. కాకపోతే అతని వయసే కొంచెం ఎక్కువ. ఎంతుంటుందేంటి? ఎంత? మహా అయితే ఓ అరవై ఏళ్లుంటాయేమో. మొదటి భార్య చనిపోవటంతో తోడు కోసం రెండో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడట. ఏయ్, ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? తప్పేముంది, కట్నం ఇవ్వకుండా కూతురు పెళ్లి చెయ్యాలంటే మరి ఇలాంటి సంబంధాలే వస్తాయి. నా కూతురు మీకంత లోకువైపోయిందా? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి సంబంధాలు తీసుకొచ్చారంటే పళ్ళు రాలగొడతా, జాగ్రత్త అని కూతుర్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. కాసేపటికి ప్రియంవద తండ్రి కృష్ణమూర్తి చాలా హుషారుగా ఇంటికి వస్తాడు. భార్య ప్రమీల దిగాలుగా ఉండటం చూసి,
ఏమైంది ప్రమీళ, ఎందుకు అలా ఉన్నావు?
అప్పుడు జరిగిన విషయం చెప్పి, మాకు ఏదో ఒకరోజు రాకపోదు, అప్పుడు చెప్తా మీ సంగతి అని వాళ్ళని గదమాయించి వచ్చానండి.
ఆ రోజు రానే వచ్చేసింది ప్రమీళ.
ఏంటండి మీరనేది?
విషయం తెలిస్తే నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావు తెలుసా?
అంత సంతోషకరమైన విషయం ఏంటండి?
చెప్తానుండు. అమ్మా ప్రియంవద, ఇలా రా.
ఏంటి నాన్నా?
ఇదిగో ఈ స్వీట్ తినమ్మా.
అని తను తెచ్చిన స్వీట్ కూతురికి తినిపిస్తాడు.
ఇదిగో నువ్వు కూడా తిను
అని భార్యకి కూడా తినిపిస్తాడు. ఏంటి నాన్నా, ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నారు? అదే ఇందాకటి నుండి నేను కూడా అడుగుతున్నాను. చెప్తా చెప్తానని విషయం చెప్పకుండా చాలాసేపటి నుంచి ఊరిస్తున్నారు
సరే చెప్తా వినండి. త్వరలో మన ఇంట్లో పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. నా బంగారు తల్లి పెళ్లి కూతురు కాబోతుంది
అని సంతోషంతో పాటలు పాడుతుంటాడు. ఏమండి, మన అమ్మాయికి పెళ్లి కావటం లేదని మీకు పిచ్చిగాని పట్టలేదు కదా?
చాచా, అలాంటిదేమీ లేదు. మన అమ్మాయికి నిజంగానే పెళ్లి కుదిరింది.
ఎంత మంచి వార్త చెప్పారండి. ఇదిగోండి మీ నోరు కూడా తీపి చేసుకోండి అని భర్తకి కూడా స్వీట్ తినిపిస్తుంది ప్రమీల. ఆ మాట విని ప్రియంవద ముఖం సిగ్గులొలుకుతుంది. ఇన్నాళ్లకి ఆ దేవుడు మన మొర ఆలకించాడన్న మాట.
అవును ప్రమీళ, ఇక మన కష్టాలన్నీ గట్టెక్కినట్టే.
ఏమయ్యా, మరి మగ పెళ్లివాళ్లు అమ్మాయిని చూసుకోవటానికి ఎప్పుడొస్తారో ఓసారి పేరయ్య గారిని కనుక్కోకూడదు?
అలాగేనే, ఇప్పుడే కనుక్కుంటా
అని పేరయ్యకి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు.
నమస్తే పేరయ్య గారు, ఇందాక ఒక విషయం అడగటం మర్చిపోయా. అబ్బాయి వాళ్ళు అమ్మాయిని చూసుకోవటానికి ఎప్పుడొస్తారు? అదా, నేనే ఫోన్ చేసి చెబుదామనుకున్నా, ఇంతలో మీరే చేశారు. వచ్చే సోమవారం మంచిది, ఆ రోజు వస్తారు. అలాగేనండి, ఉంటాను. ఒక్క నిమిషం అండి, అబ్బాయి తల్లి గురించి నేను మీకు చెప్పిన విషయం మీ అమ్మాయికి చెప్పారు కదా. మగ పెళ్లి వాళ్ళు వచ్చాక మళ్ళీ నాకు మాట రాకూడదు, ముందే చెప్తున్నా. మీకెటువంటి మాట రాదు పేరయ్య గారు. మంచిది, ఉంటాను
అని ఫోన్ పెట్టేస్తాడు. ఏంటండి పేరయ్య ఏదో అంటున్నాడు, అబ్బాయి తల్లి గురించి ఏంటది?
మీకో విషయం చెప్పటం మర్చిపోయా.
ఏంటి నాన్న అది?
నీ కాబోయే అత్తగారు పెద్ద గయ్యాలట. ఆమెతో ఎలా ఎగుతావో ఏంటో, అదొక్కటే నాకు భయం తల్లి.
ఇదేంటండి చావు కబురు చల్లగా చెప్పినట్టు ఇలాంటి వార్తని ఇంత నెమ్మదిగా చెప్తారేంటి? ఈ విషయం తెలిసి కూడా ఎలా ఒప్పుకున్నారు?
మరి ఇంకేం చేయమంటావు? మనకి వేరే దారి కూడా లేదు, పైగా కానీ కట్నం కూడా లేదు.
కాని కట్నం లేదని చెప్పి అమ్మాయిని దాని మానాన పెళ్లి చేసి నీ చావు నువ్వు చావన్నట్టు ఆ గయ్యాళ్ళ అత్తకి అప్పగిస్తామా ఏంటి? అమ్మా, ఇన్నాళ్ళు నా పెళ్లి కోసం మనం పడిన బాధలతో పోలిస్తే ఆ అత్తగారి గయ్యాళితనం పెద్ద లెక్కలోకి రాదులే. అయినా అంతెందుకు, ఇందాక ఆ పార్వతి వాళ్ళు ఎలా మాట్లాడారో నువ్వే చూశావుగా. ఎవరో ఏదో అనుకుంటారని తొందరపడి నీ జీవితాన్ని పాడు చేసుకోకమ్మా. చూడమ్మా, పెళ్లి కాకుండా పుట్టింట్లోనే ఉండి ఊరి వాళ్లతో సూటిపోటి మాటలు పడేకంటే గయ్యాళి అత్త పెత్తనం కింద కాపురం చేయటం వెయ్యి రెట్లు మేలు అని తల్లిని సమాధానపరుస్తుంది ప్రియంవద. అనుకున్నట్టే పెళ్లివాళ్లు రావటం, పెళ్లి కుదరటం అంతా జరిగిపోతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.